వ్యవసాయాన్ని కేవలం కమర్షియల్ పరంగా మాత్రమే చూడకుండా వ్యవసాయం చేస్తే ప్రజల ఆరోగ్యాన్ని, మన కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేయాలన్న ఒక ఆలోచనతో పూర్తిగా ఆర్గానిక్ వ్యవసాయం వైపు మళ్ళిన ఇద్దరు రైతు దంపతులు మనతో ఉన్నారు. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం పులాయగూడ గ్రామంలో ఉన్నాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. ఇక్కడ పదకొండు ఎకరాల విస్తీర్ణంలో మామిడితో పాటు వివిధ రకాల పండ్ల మొక్కలు, అదేవిధంగా అంతర పంటగా వేరుశనగ, అదేవిధంగా వాటర్ మెలన్ సాగు చేస్తున్న రైతులు కృపాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శైలజ గారిని అడిగి ఈ వ్యవసాయం వైపు, అంటే ముఖ్యంగా ఆర్గానిక్ వ్యవసాయం వైపు మళ్ళాలి, ముఖ్యంగా పండ్ల తోటలనే పెంచాలి, ఆర్గానిక్ మెథడ్లోనే పెంచాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు మొత్తంగా వాళ్ళ వ్యవసాయ కార్యకలాపాల గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
సో సార్ చెప్పింది నాకు మొత్తంగా మీ ఇంట్రెస్ట్ వల్లనే ఈ మామిడి తోట, వివిధ రకాల పండ్ల మొక్కలు సాగు చేస్తున్నామని. సార్ ఏదో ఫామ్ ఆయిల్ అనుకుంటే మీరు మొత్తంగా దీన్ని ఆర్గానిక్ మెథడ్లో మామిడి తోట, పండ్ల తోటలకు మళ్ళీ ఇచ్చారని.
ఆ!
సో అంటే ఈ వ్యవసాయం గురించి, ఈ సాగు గురించి, అంటే మీ ఆలోచన గురించి ఏం చెప్తారు
ఫామ్ ఆయిల్ చేయాలనుకున్నారు సారు. అయితే అంత కెమికల్ ఫార్మింగు ఎందుకు, ఇంకా తెలవనప్పుడు తెలవకుండా పోయింది.
మేడం? అవును.
తెలిసి భూమిని మనం పాడు చేయొద్దు, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, పర్యావరణాన్ని కూడా పరిరక్షించినట్టు అవుతుంది.
ఓకే
మనకు తెలిసింది మనం చేస్తే మనతో పాటు ఒక పది మంది పాటిస్తారు.
మేడం.
మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మనము ఏంటంటే అన్ని కెమికల్ లేకుండా మంచి న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే మన పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాము.
అవును. ఓకే.
ఇంకా అందుకోసం అనే ఏదో ఒక కమర్షియల్గా కొంచెం మామిడి పెట్టుకున్నాము.
<laughs> అవును.
తర్వాత అన్ని రకాల మా పిల్ల, మా బాబు అమెరికాలో ఉంటాడు.
ఓకే.
మా మా మన్మళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఏదో ఒక పండు ఉండాలి అన్న ఉద్దేశంతో తర్వాత మనం కూరగాయలు మన వరకు తిని మన దగ్గర పనిచేసే వాళ్ళకు మన వరకు కమర్షియల్ లేకుండా మన పంటలు మనం వేసుకుంటే మన వరకు మనం ఉంటుంది.
ఉండాలి. <laughs> ఓకే. ఓకే. అవును.
ప్రతి ఒక్కరు బాగా కరోనా టైంలో బాగా ఈ మిద్దె తోటలో చూశాను.
అవును. అవును.
చూసినప్పుడు ఎంతమంది బాగా అప్పుడు ఇక్కడ మళ్ళీ దీని సైడ్ ఎంతమందో ఉంది.
అవును.
మనకు మన ఊరు దగ్గర ఉంది, మనకు అవకాశం ఉంది, మనకు అవకాశం ఉంది కదా చేసుకుందాము, ఊర్లో ఎందుకు చేసుకోకూడదు.
ఓకే. అవును.
ఇక ఫామ్ ఆయిల్ పెట్టుకొని మళ్ళీ అందరిలాగా పోకుండా మనం ఒక సపరేట్గా చేసుకుంటే మంచిగా అనే ఉద్దేశంతో మొక్కలంటే ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్, దాన్ని ప్రేమతోటి ఇంకా ఎప్పుడు చే మన కెమికల్ అంటే మేము అంతకుముందు కూడా ఆర్గానిక్ కొనుక్కొనే తినేవాళ్ళం.
ఓకే. <laughs> ఓకే. ఓకే. <laughs> ఓకే.
వెజిటేబుల్ ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళే వాళ్ళము. అదేదో కష్టపడకుండా మన దగ్గర చేసుకుంటే అన్ని మన దగ్గర ఉంటాయి అన్న కాన్సెప్ట్ తోటి దీనికి దిగినాము.
అవును. అవును. సో ఇప్పుడు ఇందులో ఏమేమి పెట్టారు
మేము కమర్షియల్గా కొంత మ్యాంగో వేసాము.
మేడం?
మ్యాంగోలో కూడా అన్ని ఒక వంద రకాల మామిళ్ళు వేసాము, వంద రకాలు వేసాము.
ఓ వంద రకాలు.
అన్నీ ఉంటే బయట రకం తాయి బయట అవి అన్నీ వేసాము. తర్వాత అన్ని రకాల పళ్ళ మొక్కలు వేసాం. ఏది ఎక్కడ కనపడితే అది తెచ్చి పెట్టడం, అది అవి వేసాము. తర్వాత
అంటే ఏమేమి ఉన్నాయి మేడం?
పండ్ల మొక్కలు ఇందులో?
పళ్ళ మొక్కలు ఇందులో మొత్తం జామ ఉంది, యాపిల్ ఉన్నది, పనస ఉంది, ఇంకా ఇవి వాటర్ యాపిల్ ఉంది, తర్వాత ఇదేంటి మల్బార్ ఫ్రూట్ ఉంది, తర్వాత ఇది
ఓకే. హుహు.
పియర్ పియర్ ఉన్నది.
అదేంటి పియర్ ఉంది, పీచ్ ఉంది, బ్లూబెర్రీ ఉంది, బ్లాక్బెర్రీ ఉంది,
ఓహ్! ఓహ్!
ఫ్యాషన్ ఫ్యాషన్
స్ట్రా ఫ్యాషన్ ఫ్రూట్ ఉంది.
Passion fruit. హ్మ్.
ఇంకా ప్రతి ఒక్కటి బయట మొక్కలు ప్రతి ఒక్కటి ఏది కనిపిస్తే అది వేసేసాం అన్ని.
సో హ్మ్.
ఎప్పుడు ఎప్పుడెప్పుడు మన ఫామ్లోకి వచ్చినా ఎప్పుడు ఏదో ఒక పండు ఉండాలని ఉద్దేశం.
ప్రతి సీజన్‌లో దొరికే అన్ని పండ్లు దొరికేటట్టు.
ఆ,
అన్ని సీజన్లో సీతాఫలాల్లో ఆరు రకాలు ఉన్నాయి.
ఏ చీమ చింత కూడా ఏసారు మీరది యాక్చువల్‌గా న్యా
ఆ.
సీమ చింత వేసాము, తైవాన్ సీమ చింత కూడా వేసాము. అది ముళ్ళు ఉండదు, ముళ్ళు ఉండదు అది.
ఓహ్! ఓకే. ముళ్ళుండదు దానికి.
తైవాన్
ఆహా!
చింత చెట్టు కూడా, చింత చెట్ల రెండు వెరైటీలు.
సీమ చింత వేసాము, స్వీట్ చింత వేసాము, మన చింత వేసాము, సింధూర చెట్టు వేసాము, ఇంకా ఇది అవిసె చెట్టు వేసాము, మహాబిల్వం వేసాము, తర్వాత బిల్వం వేసాము, మారేడు వేసాము, రెడ్ ఉసిరి, మామూలు ఉసిరి, బా బే బేర్లో రేగులో ఐదు ఆరు రకాలు వేసాము, వేసాము.
ఆ! ఓకే. ఆహా! <chuckles> ఓకే. ఓకే. హుహు. ఆపిల్ బేర్ కనిపిస్తుంది నాకు. ఓకే.
ఇంకా బాదం ఇవన్నీ,
ఏ, నోని చెట్టు కూడా వేసినాం.
ఆహా!
లక్ష్మణ ఫలము, సీతాఫలము, సంజయ్ నూనె ఫ్రూటు, ప్రతిదీ అందులో అన్ని వెరైటీస్
సో హుహు. సో, మీకు అవసరమైనయి మనకు మన
ఆ,
అవసరమైన అన్నీ వేసుకున్నాం మేము.
కుటుంబానికి అవసరమైనయన్నీ ఏసుకున్నారు మీరు. కమర్షియల్‌గా కొన్ని మామిళ్ళేసారు.
మామూలు వేసాం అంటే కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇక అదంతా చేయలేము కదా కమర్షియల్.
అవును. అవును.
రేపు భవిష్యత్తులో ఎవరికైనా ఇచ్చినా కూడా ఇబ్బంది కాకుండా అటు సైడ్ మ్యాంగో వేసాము, ఇటు సైడ్ మ్యాంగో వేసాము, ఇటు వేసాము.
ఇటు సైడ్‌ది మిక్స్‌డ్. హ్మ్. మధ్యలో మాత్రం
ఇంతవరకు మనం చేసుకుంటట్టు అని పెట్టేసాము.
ఈ రెండు అది ఉన్నాయి.
ఓకే.
ఈ మధ్యలో వరకు మన
సో, ఇప్పుడు మీరు ఇందులో మూడు భాగాలు కనిపిస్తున్నాయి కరెక్టే. అటువైపు మొత్తము వాటర్ మెలాన్ అంతర పంట ఉన్నది ఒక భాగం ఉంది.
మ్యాంగో
వేరుశనగ ఉన్నది ఒక భాగం ఉంది.
ఒక భాగం ఉంది, కరెక్ట్.
హుహు. ఇది మీరు కూర్చున్న దగ్గర మనం కూర్చున్న కాడ ఇప్పుడు మిక్స్‌డ్ ఉందన్నట్టు మొత్తం.
మిక్స్డ్ అన్ని పండ్ల చెట్లు ఉంటాయి.
మిక్స్డ్ ఉంది.
ఓకే.
బార్డర్ వచ్చేసి మహాగని ఒక
హ్మ్.
ఒక
ఒక చెట్లు మహాగని మొత్తం ఈ- అవి ఐదు వందలు, ఇవి ఐదు వందలు వేసినాం.
ఒక మొక్క. హుహు. ఓహో!
ఈ- ఆ, మహాగని ఆ కాంపౌండ్ వెయ్యి చెట్లు, వెయ్యి మొక్కలు అనుకున్నట్టున్నాయి.
ఒక్క ఒక్క చెట్లు అండ్ మహాగని. చుట్టూ కాంపౌండ్. ఓకే. ఆహా! ఓకే.
తర్వాత కొబ్బరి చెట్లు, ఈ రోడ్డు పంట కొబ్బరి చెట్లు, తర్వాత అరటి చెట్లు, ఇట్లా పాము పండు చుట్టూ ఇవి ములుగా చెట్లు వేసినాం, కొబ్బరి చెట్లు వేసినాం, అరటి చెట్లు వేసినాం.
హ్మ్. కొబ్బరి. ఆ! ఓకే. మునగ ఏసారు. హుహు. ఓకే. ఓకే.
ఇక రకరకాలుగా మనకి ఇది లేదు అన్నట్టు అన్ని ప్రతి ఒక్కటి వేసినాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎక్కడనో పోయి ఆ కొనుక్కొచ్చుకుంటున్నాం.
సార్. అవును.
అరే ఏమో మనం ఆర్గానిక్ కావాలి, ఆర్గానిక్ కావాలని.
అవును.
ఇప్పుడు మన దాంట్లో మనకు ఇచ్చిన మన తాతలు ఇచ్చిన భూమిలో మనం ఎందుకు చేయొద్దు అన్న ఉద్దేశంతోనే ఫస్ట్ నేను అనుకున్నా, ఏమి ఇది వేసుకుంటాం తీ- మా కమర్షియల్గా మనం ఇది
అవును. అవును. <chuckles> Palm oil.
Palm oil.
Palm oil వేసుకుందాం అనుకున్నాం.
హ్మ్.
ఇక మా మిస్సెస్ ఉండి ఇక వద్దు, అది ఎందుకు, మనం వచ్చినప్పుడు ఇక్కడ అన్ని మనం తినొచ్చు అన్న ఉద్దేశంతో అదే
<chuckles> ఓకే. సో, పామాయిల్ జోలికి పోకుండా మామిడి మిక్స్డ్.
పోకుండా. మేము ఎందుకంటే మేము వరి పెట్టుకున్నాము గత ఆరు సంవత్సరాల నుంచి మేము వితౌట్ కెమికల్ లేకుండా ఆర్గానిక్ తోనే మేము చేసుకుంటున్నాము.
హ్మ్. కెమికల్. హుహు. హుహు.
ఇక ఇది కూడా అదే, మేము ఆరు సంవత్సరాల నుంచి ఒకరిని పాప్కార్న్ ఎస్టేట్ కిరణ్ కుమార్ దగ్గర తెచ్చుతున్నాము.
హ్మ్. హుహు.
ఆయన మనకు చూసుడు ఇవన్నీ చేసుడు అన్ని ఆయనే వచ్చి చూసిపోవుడు ఇట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్నే విద్యాసాగర్ గారు కూడా సంప్రదిస్తే ఆయన కూడా వస్తున్నాడు, Horticulture
ఓకే. ఇది horticulture officer.
horticulture Officer.
officer.
హుహు.
అది
ఓకే. ఓకే. సో, ఇప్పుడు పల్లి ఎన్ని అంటే అంతర పంట ఏసిర్రు కదమ్మా! అది పల్లి ఎంత ఎంత విస్తీర్ణంలో ఏసిర్రు అది?
అది ఒక మూడు రెండున్నర ఎకరాలు అదేసాము.
ఆహా! హ్మ్.
తర్వాత కొంచెం మినుమ వేసాము మినుమేసాము.
మిను హుహు.
పెసలు
తర్వాత కొంచెం పెసలు వేసాము మన ఇంట్లో వరకు అయితే ఇంట అయితే అయితే అంటే ఇప్పుడే మాకు ఫేమస్సే కదా, కొంచెం అనుభవం కూడా అంటే చూసిన నాలెడ్జ్ చేసిన నాలెడ్జ్కి తేడా ఉంటుంది కదా.
ఓహ్! ఇంటి అవసరాలకు. అవును. చాలా తేడా ఉంటది. అవును.
అంతే కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే మంచిగా ఉంటే ఇంకేదన్నా అంటే వారిని అడిగాం, కిరణ్ కుమార్ గారిని అడిగితే బేషుగ్గా వేసుకోవచ్చు అని, మనకు కూడా అది ఎక్స్పీరియన్స్ లేదు కదా అని అడిగేసుకున్నాము.
హుహు. ఓకే. అవును. హుహు.
అటే మొత్తము ఆ త్రీ అండ్ హాఫ్లో మొత్తం పుచ్చ వేసాము.
పుచ్చ ఏసిర్రు. అవును. హ్మ్.
ఇంకా ఇటు ఇది బాగొస్తుంది, అది కూడా బాగొస్తుంది.
బా వస్తది. పుచ్చ ఏమన్నా ఫలసాయం తీసిర్రా?
ఇంకా ఇంకా ఇప్పుడే ఇప్పుడు ఇంకా
ఇంకా కాలే కాలే
కాలే.
కాలే, ఇంకొక ఫిఫ్టీన్ డేస్.
బట్ seven eight KG అయింది
ఇప్పుడు seven eight kgs అయింది ఒక్కొక్కటి, ఇంకా వైట్గానే ఉంది.
ఓహో!
ఆ గింజ కూడా పోయలేదు ఇంకా, ఇంకా అది ఇంకా కాలే.
ఓకే. ఓకే. అంటే ఏం వెరైటీ అన్నారు అది? చెప్పిర్రా?
మామూలుగా అది ఏం వెరైటీ తెలుసుకోలేదు, ఒకటి మాత్రం మామూలుగా బషీర్బాగ్లో షాప్లో తెచ్చాము.
విజయవాడ నుంచి వాళ్ళు
ఓకే.
కానీ ఈసారి నెక్స్ట్ కొంచెం తెలుసుకొని దాని గురించి సెర్చ్ చేసి అప్పుడు టైం అయిపోతుంది అనే ఉద్దేశంతో వేసేసాం.
<chuckles> చేయాలి. అవును. ఆ! ఓకే. హుహు.
అంటే మనకు కొంచెం ఎండ తగిలితే మళ్ళీ వాటర్ కూడా ఎండిపోతాయి కదా, ఏదో ఒకటి కప్పినట్టు ఉంచాలన్నట్టు అప్పుడు వేసాం సమ్మర్ వస్తే.
అవును. ఓకే. ఓకే.
ఇక అట్లా ఉద్దేశంతో
సో, ఇప్పుడు మీరు మామిడి ఎన్ని సంవత్సరాలకొస్తదని చెప్పారు సార్? ఇంకా
ఇది ఇప్పుడు మనకు మనం మనం మొక్క అయితే మనం తీసుకుంది fifty bag,
హ్మ్. Okay.
twenty one one bag
twenty one bag fifty K G అది.
Okay. హుహు.
ఇక వాళ్ళు చెప్పింది టూ ఇయర్స్ అన్నారు మొక్క.
ఓకే.
మనకు ఒక టూ ఇయర్స్ అన్నా కూడా అట్లీస్ట్ ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్కు మనకు పండ్లు ఇయ్య ఇస్తుంది అని చెప్పి రావాలి.
క్రాప్ ఫస్ట్ క్రాప్ రావాలి. హ్మ్.
అంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు కదా ఇది, ఇరవై ఏడులో అయితే మంచి ఫార్మింగ్ వస్తాయి,
అవును. ఓకే. సో, మొత్తంగా మీరు ఇది పెట్టి ఫలసాయం లేకుండా వెయిట్ చేయాల్సిన పీరియడ్ దాదాపు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు.
నాలుగు
అంతే. ఇప్పుడు అంతర పంట ద్వారా వచ్చే చిన్న చిన్న తప్పితే మనకు ఏం లేదు.
వేరే ఏం రావు.
అంటే పాము పండులో చేపలేసామని చెప్పారే.
చేపలు వేసినాం అవి గత టూ డేస్ మేము థర్టీ మీటర్స్ ఎటు thirty metre డెప్త్ వచ్చి సెంటర్లో నైన్ అండ్ హాఫ్ టెన్ వేసుకొని మళ్ళీ క్రాస్ వస్తానికే ఎయిటీన్ ఫీట్ అయిపోతుంది, ఎయిటీన్ ఫీట్ అయిపోతుంది.
హ్మ్. అంటే ఎంత ఎంత తీసిర్రు సార్ పాము పండు ఎంత తీసిర్రు? ఓహ్! Thirty by thirty. హుహు. హ్మ్. ఓకే. ఎయిటీన్ ఫీట్ దానికి వస్తుంది లాస్ట్‌కి వచ్చే వరకు. సో, కొరమేను ఏసిర్రు అందులో.
కొర్ర నాటు
కొరమేను వేసి
<chuckles>
కొర్రమేన వేసాం.
నాటు కొర నా కాదు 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 నా నాటి వేసినాం.
నాటు చేసిర్రు అవి కూడా వియత్నాం కాదు. కాదు. <chuckles>
తర్వాత ఇంకొక నెక్స్ట్ వచ్చేసి బోర్లు కూడా నాలుగు బోర్లు కూడా మన నీళ్లు ఎంత తీస్తున్నామో అన్ని నీళ్లు మనకు ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. మళ్ళీ, మళ్ళీ. ఓకే.
అట్లా నిలబడి
నిలబడిపోతుంది. హ్మ్.
ఎప్పుడు నింపు నిండే ఉంటుంది అది.
ఎప్పుడు నిండే ఉంటుంది. సో, మీకు ఎప్పుడైనా రేపు వాటర్ ప్రాబ్లమ్ రాకుండా కూడా సేవ్ చేస్తది.
చేసి
అది పాము పండుకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది.
సో ఇంకేం చెప్తారు మేడం? అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానికే చేయాలని ఎందుకు అనిపించింది మీకు? అంటే కరోనా ఎఫెక్టేనా? <chuckles> కాదా?
అట్లానే ఏం కాదు, ఫస్ట్ నుంచి కూడా కెమికల్ ఇది అంటే ఎందరో చూస్తున్నాం కదా, మనకు తెలియకుండానే మన జీవిత కాలంలో ఒక యూరియా బస్తా అంత పోతుందట మన బాడీలకు, అంతా తెలుసు.
<chuckles> అవును. <chuckles>
సరే భగవంతుడు నిర్ణయిస్తే మనం ఏ దానికి ఏం చేయలేము, కానీ తెలిసి ఎందుకు మనం ఇది తప్పు అని తెలిసి ఎందుకు చేయాలి?
చేయలేం. అవును. హ్మ్.
మనకు అవకాశం, మన పూర్వీకులు ఇప్పుడు ఏం చేశారు, మొత్తము న్యాచురల్ ఫామ్.
అవును.
ఇప్పుడు ఏది మనకు ఆరోగ్యం అన్నా కూడా ఏమంటూ బ్యాక్ టు రూట్ అంటున్నారు.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉందో మీరు కూడా అలా ఉండండి, మీకు ఏది రాదు అనేది ఒకటి అయిపోయింది.
అవును. అవును. చెప్తుర్రు కదా!
మనకు అవకాశం ఉంది, ఉన్నంత వరకు సద్వినియోగం.
హ్మ్.
ఇప్పుడు మన పిల్లలు సెటిల్ అయిపోయారు, మేము చేసేది ఏం లేదు.
<laughs> అదే. అదే.
అందుకోసం ఇదేదో రిటైర్మెంట్ కనీసం ముందు తరాల వాళ్ళకన్నా ఇలా చేస్తే బాగుంటుంది అని తెలవడానికి ఇంకా చేస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
మనకు కూడా కొంత అంటే ఇంకా తనకు ఊరు పరిసరాలు ఇక్కడికి వస్తే చాలా ఇష్టము.
హ్మ్. చాలా హ్యాపీగా ఉంటారు.
అసలు అసలు డయాబెటీస్ ఉంటుంది కదా, ఇక్కడ వస్తే టాబ్లెట్ కూడా మర్చిపోతారు.
ఆ!
అసలు ఇక్కడ ఇంటికి తిరిగి ఇక్కడ తిరుగుతారు కదా, చూ అయ్యో నేను మర్చిపోయినా అంటారు, చూసుకుంటే నార్మల్ ఉంటుంది.
నార్మల్ ఉంటుంది.
అదే అక్కడ హైదరాబాద్లో ఉంటే ఇది నొస్తుంది అది నొస్తుంది ఇంకా ఇది అని అంటారు.
<laughs>
అక్కడ అట్లా అలవాటు పడిపోయారు. ఇక మా ప-
సో, ప్రకృతి ఒడిలో ఉంటే ఆ ప ఆహ్, దాని రిజల్ట్ వేరు.
అంతే ఫస్ట్ నుంచి వ్యవసాయ కుటుంబం కదా, వాళ్ళ తాతతోటి తిరిగి నాన్నతోటి తిరిగి పోయి చూసి అట్లా అలవాటు.
అవును. హ్మ్.
ఇక మా బాబు ఉండి ఇక డాడీకి ఏది ఇష్టం ఉంటే అదే చేయని, ఈ ఏజ్లో కావాల్సింది సాటిస్ఫాక్షన్.
అది చేయనీరి. అవును.
మనం కోటి రూపాయలు ఉన్నా ఒక ఇంకెంత డబ్బులు ఉన్నా ఆనందపడాలి, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, ఆయన ఇష్టం ఏమైనా చేసుకొని ఇక అట్లా అంటే ఇక సరే మొక్కలు పని చేయించడం వరకు తను బాగా చేపిస్తారు.
అవును. అవును. <laughs> ఓకే.
కొంచెం మొక్కల గురించి వాటి ఇంట్రెస్ట్, నాది ఇంట్రెస్ట్, అది ఇంట్రెస్ట్.
మీది. హుహు. అంటే ఎట్లా వచ్చింది మ్యామ్? అంటే మొత్తం స్టడీ చేసారా ఏమన్నా ఈ ప్లాంట్స్ గురించి?
ఏం చేయలేదండి అసలు.
హ్మ్.
ఎట్లా అంటే ఇంకా ఫస్ట్ పెట్టుకుంటూ పోయినాము, ఏం చేయలే.
ఎందుకంటే ఏం స్టడీ చేయకుండా ఇన్ని రకాలు పెట్టిర్రు మీరు.
ఆ, అయితే ఫస్ట్ ఎట్లా పెట్టాలి ఏంటి అనేది ఆ, వేరే వాళ్ళని తీసుకొద్దామా ప్లాన్
<chuckles>
చూసినాం కొన్ని కొన్ని చూసి వచ్చినాం,
చేద్దామా కొన్ని
ఓకే.
అక్కడ అక్కడక్కడ చూసి
కొన్ని చూసిన.
హుహు.
వచ్చినాం.
అయితే తర్వాత మళ్ళీ ఇంకేం చేయాలన్న దాంతో కొంచెం పొడుగ్గా ఉంది ఇది, అటు సైడ్ మ్యాంగో పెట్టి ఇటు పెట్టి ఫస్ట్ మ్యాంగో కాంపౌండ్ తిప్పియాలని అంటే అనుకోకుండా ఎక్కడ అంటే ఏదో ఇక్కడ స్టార్ట్ చేసాము.
హ్మ్. హుహు.
దీన్ని బేస్ చేసుకొని ఇక అంత పెట్టడం జరిగింది.
ఓకే. మిగతా మిగతా ప్లాంటింగ్.
ఇక అటు సైడు కొంత మ్యాంగో రెండు రకాలు, ఇటు రెండు రకాలు, ఇక్కడ ఇటు సైడ్ మొత్తము అన్ని ఒక రెండు మూడు చెట్లు అన్ని రకాలు వచ్చేటట్టు పెట్టాము.
ఆ! ఆ! ఓకే.
తర్వాత ఈ మధ్యలో వదిలేస్తే మనం ఫ్యూచర్లో ఇక్కడ చిన్నది గెస్ట్ హౌస్ వేసుకున్నా కూడా మన ఎదురుగా పళ్ళు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి, పిల్లలు వచ్చినా కనిపిస్తారు ఇక్కడిక్కడనే అన్న ఉద్దేశంతో ఇక్కడ ప్లాన్ చేయడం ఎవ్వరు లేదు, అంత నా ఐడియాతోటే చేశాను,
యెస్. అవును. అవును. సొంత సొంత ప్లాన్ తోటి చేసేసిర్రు.
ఆ,
సొంత ప్లాన్ తోటే చేసాము. ఇక
సో, మీరు చెప్తున్న ప్రకారం అది అటు లాస్ట్‌కున్న మూడున్నర ఎకరాలు మిగతాదంతా కమర్షియల్ మ్యాంగో. అంటే ఏం వెరైటీ ఏసిర్రు సార్ అట్లా కమర్షియల్ మ్యాంగో అంటే?
కమర్షియల్
ఆ, దశేరి, హిమా అల్ఫాన్సు,
హుహు.
ఈ మా- ఆ.
నీలం.
హుహు.
ఆ, కాదు, కమర్షియల్ నీలం లేదు. తర్వాత అది మన బంగినపల్లి, కేసరి, ఉమ్, హిమాయత్, దసేరి, కా- పండూరు మామిడి ఒక వంద.
బంగినపల్లి. ఓకే. హుహు.
ఆ,
ఓకే.
ఆ, తర్వాత మన అల్ఫాన్సా.
హుహు. ఓకే.
ఆ, అల్ఫాన్స్.
ఇప్పుడు నాన్ డాక్మియా ఒక వన్ ట్వంటీ వేసాం.
వన్ ట్వంటీ వేసి.
ఉమ్.
హుహు.
ఇక మిగతా అంతా అవి రెండు, అవి రెండు, అవి రెండు ప్రతి
మీరు కొంచెం చిన్న ప్లాంట్లు అక్కడ కూరగాయలు కూడా సాగు చేస్తుర్రు.
ఆ, దానికి ఇప్పుడు షేర్
చేశాను, స్టోర్ చార్జ్ చేశాను.
ఆ!
నెట్ కూడా మ్,
<laughs>
ఉమ్, అన్ని రకాల అన్ని ఆ కూరగాయలు కూడా అన్ని దేశీ విత్తనమే.
వేస్తున్నాం, పైపులు నాటించినాం.
దేశీ విత్తనాలే. ఆహా! ఎక్కడ తీసుకొస్తారు మేడం విత్తనాలు?
ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆడ చి- చిత్తూరు ధనంజయ నాయుడు అని పంపిస్తున్నారు చూడండి, ఆయన దగ్గర కొన్ని తెప్పించాను.
ఊర్లల్ల. <chuckles> హుహు. ఓకే. ఓకే.
కొందరి దగ్గర కొన్ని కలెక్ట్ విజయరామారావు దగ్గర స్టోర్లా ఎక్కడ ఏవి కనిపిస్తే అవి తీసుకొని వేస్తాను.
ఇప్పుడు విజయరావు దగ్గర ఎక్కువ దొరుకుతాయి మనకు. హ్మ్. ఓకే. హుహు.
ఇప్పుడిప్పుడే అవి ఇంకా ఒక వన్ మంత్ అయింది తింటూ, వన్ మంత్ అయింది తింటున్నాము.
అదే టమాటా అయన్నీ కనిపిస్తున్నాయి నాకు. కూరగాయలు కనిపిస్తున్నాయి. హ్మ్. హ్మ్.
అది
కానీ ఇంకా అంతా కావడానికి ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్.
ఇప్పుడు ఆర్గానిక్ మెథడ్‌లో అంటే మీరు వాడుతున్నయి ఏమన్నా అంటే మీ స్పెషల్ ప్రిపరేషన్ ఉందా? ఓకే. ఆ!
జీవామృతము అంటే ఇంకా మనకు ఇవి మ- మనకి ఏవి ఏముంటే అవి మనకు కలిపిపోయడమే.
హ్మ్.
ఇంకా ఏమన్నా పిండి ఉంటే మిగిలితే బియ్యము పాడైతే అన్ని వాటిని బెల్లం వేసి
హ్మ్. ఆ!
చల్ల కూడా కొట్టినాం, పాలు తీసి
కెములు చేసి
ఓకే.
పారేసాలి.
పల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణము, ఈ డ్రమ్ములన్నీ అవే.
హుహు. అవే.
ఇవన్నీ ఇవన్నీ ఇక మొత్తం ఇక వేరే కెమికల్ ఏది వచ్చినా కూడా ఏదన్నా పెస్ట్ వస్తే కుంకుడు రసము, ఇంకా ఇట్లాంటివి వాడుతుంది తప్ప కెమికల్ కూరగాయలకైతే అస్సలు ఆకుకూరలకు అవి అయితే ఇంకా ఏవి మా- మామూలు మన ఈ మెడిసిన్స్ కూడా వాడము.
అదే. ఓకే. హుహు. లేదు.
ఇక ఇవి కూడా వాడము ఆకుకూరలకు వాటికి.
ఓకే. లేదు.
అవి ఎంత వస్తే అంతే వస్తుంది, వచ్చినంతే తిందాం, పెస్ట్ లేకుండా అయిపోతే అయిపోతుంది అని.
అంతే. వచ్చినంతే. <laughs>
అంతే.
సో, మొత్తం మీరు పదకొండున్నర ఎకరాలలో మామిడితో పాటు ఈ మిక్స్ క్రా మిక్స్డ్ క్రాప్స్ ఉన్నాయి. ఇయన్నీ కూడా మీరు మొత్తం ఆర్గానిక్ మెథడ్‌లో చేసుకుంటున్నారు.
మొత్తం ఆర్గానిక్ మెథడ్లే చేస్తున్నాం. ఏ ఎట్లాంటి
సో, అంటే ఆర్గానిక్ మెథడ్‌లో మనకు ఈల్డింగ్ తక్కువొస్తది అని అంటారు. అంటే ఇప్పుడు మీరు కమర్షియల్ ఆహ్, పద్ధ కమర్షియల్ పర్పస్ చేసిన మ్యాంగోలో పూర్తిగా ఆర్గానిక్ అన్నప్పుడు మీకు ఈల్డ్ తగ్గే అవకాశం ఉంటది కదా! అట్లా ఎవరైనా చెప్పిర్రా ఏమన్నా?
అంటే మనకు స్టార్టింగ్ కొంచెం తగ్గినట్టు అనిపించినా మనం ఇచ్చిన పోషకాలు ఇప్పుడు పేడ ద- ద్రావణం మేము అందులో గడ్డి తీసాం అంతా, అది ఒక రెండు ఒక లారీ అయింది, దాన్ని కూడా మళ్ళీ మేము కంపోజ్ చేస్తున్నా
హుహు. కంపోస్ట్ చేశారు. ఓకే. హుహు.
ఆడ పెట్టినాం.
అవి ఇంకా ఆడ అంతా ఇవన్నీ వేసినప్పుడు మనకు ఫస్ట్ ఇయర్ తక్కువ వస్తుందేమో కానీ మనకి ఇవన్నీ భూమిలో బాగా ఫర్మెంటేషన్ అయ్యి తర్వాత తర్వాత బాగా దానికంటే బాగా ఇస్తుంది, ఫ్రూట్ కూడా చాలా టేస్ట్ వస్తుంది అని విన్నాము ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా మాకు ఇప్పుడు కూరగాయలు చూసారు కదా, మేము ఏమేసాము, ఒక పేడ అవి బో- పోసాము, ఎర్రమట్టి అవి, ఆ ఇంకా అంతే.
సో హ్మ్. హ్మ్.
ఇప్పుడు వస్తున్నాయి కదా, అంతకంటే కెమికల్ వేస్తే అంతకంటే ఎక్కువ వస్తాయా ఇంకా అంత అవి అసలు ఆ- ఇవి తిని ఒకసారి ఇది తిన్నాక మనం అవి తినలేం అసలు.
అదే. అదే. హ్మ్. ఓకే.
ఈ ఈ కూ- ఈ ఇది కూరగాయలు ఈ టమాటా వాడినాక చాలా అసలు ఇట్లా వేస్తే ఉడికిపోతుంది ఇది, అది అసలు టమాటా
అదే. చాలా తేడా ఉంటది. అవును. ఆ! అవును.
టమాటాలు, టమాటా మనం
ఉడకనే ఉడకదు అది.
ఇది ఆర్గానిక్ టమాటా ఆడబెట్టు, ఫర్టిలైజర్ వేసింది ఆడబెట్టు.
హ్మ్. సార్.
అయ్యో అయ్యో ఒక ఐదు రోజులు, ఈ ఐదు రోజులు వస్తే ఈ పాడైపోతాయి, అవి పాడుగావు.
అవును. కావు. అవును.
రైస్ ఈవెన్ రైస్ కూడా ఇప్పుడు మనం అన్నం వండి ప్రిపేర్ చేసి మనం సపోజ్ మర్చిపోయినాం అనుకో ఎండాకాలం, పాడు కాదు.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
అదే ఫర్టిలైజర్ వేసింది అదే సాయంత్రం ఖరాబ్ అయిపోతుంది.
ఖతం సాయంత్రానికి. <chuckles> ఓకే.
హ్మ్.
టేస్ట్ కూడా ఉంటుంది ఇంట్లో.
హ్మ్. సార్.
ఇప్పుడు మేము ఇప్పుడు ఆ వడ్లు తెచ్చి పోసినాయి వట్టియాలి ఇంకా
ఓకే. సో, మీరు పండించినయి.
మేము పండించేసాం.
ఏమండి?
ఓకే. సో, దేశీ విత్తనాలే సేకరిస్తున్నారు వడ్లు గూడా.
దేశీ విత్తనాలే తీస్తా వడ్లు. అంటే అవి సెవెన్ ఇయర్స్ అయింది.
ఈ ఈ
హ్మ్.
సరే ఇంకా ఇవి అనుకున్నాం కానీ చేయగలుగుతామా, ఏమవుతుంది ఏంటి, ఇక మన బిజీ లైఫ్లో రొటీన్లో ఇంకా ఊరికెళ్ళి చేయడం అంటే కష్టంతో కూడుకుంది అన్నట్టు అనిపించింది.
ఓకే. అవును. హ్మ్.
తర్వాత ఇంకా తనవి కూడా కొన్ని పనులు ఇంత ముందుకు అన్నీ అయిపోయినాయి.
ఓకే. ఓకే.
ఇక నేను కూడా కొంచెం ఫ్రీ అయిపోయినాను.
అవును.
ఇక సరే ఫా- ఫామ్ ఆయిల్ పోయి ఇంతవరకు వచ్చింది.
<chuckles> ఇంతవరకొచ్చింది. ఇన్ని రకాల మొక్కల్ని ఆ!
ఆ, ఆ, సేకరించడము రావడము ఇది ఇది ఒక టైం పాస్ లాగా.
ఓకే.
ఇక
కానీ మీరు చెప్తున్న ప్రకారం చాలా రకాలున్నాయి మీ దగ్గర.
చాలా రకాలు ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి పేర్లు అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇక మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ నోటెడ్ అయ్యి చెట్టు పెరుగుతుంటే
బుక్కు కార్లో ఉన్నది.
అవును.
చాలా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
మళ్ళొకసారి చేద్దాం. మళ్ళొక ఆరు నెలల తర్వాత ఇవి పెరుగుతాయి గదా!
ఆ, ఆరు నెలల తర్వాత అన్ని ఇంకా ఇక్కడ సైడ్ అంతా పూల మొక్కలు పెట్టాలి రోడ్డుకు.
మళ్ళీ ఓకే.
ఇప్పుడు చాలా ఉంది ప్లాన్ ఇంకా.
ఇంక ఇవి సమ్మర్ వచ్చింది కదా, ఈ ఏది పెట్టినా టాలరేట్ కావని పెట్టలేదు ఇప్పుడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకా కొన్ని టిష్యూ కల్చర్ మొక్కలు ఉన్నాయి, అవి తెచ్చి పెట్టేది ఉంది.
ఓహో!
ఇంకా కొన్ని ఇవ ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. హుహు.
పళ్ళ మొక్కలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
హ్మ్.
ఒక సిక్స్టీ ఓ ఎయిటీ హండ్రెడ్ వెరైటీస్ విష్ణురెడ్డి దగ్గరే తెచ్చి పెట్టాము.
ఓహ్! హుహు. ఓకే.
ఆయనకు ఆయన ఆయన దగ్గర ఆ, ఆయన బ గజ్వేల్ ఆయన అన్నీ తెస్తాడు, బయట నుంచి తెస్తాడు కదా.
మొత్తం. ఏది ఇక్కడ గజ్వేల్ అన్నారు గదా! హ్మ్. Foreign plants.
కానీ అన్నీ మంచిగా సర్వైవ్ అయినా అది గ్రేట్.
ఓకే. ఇక్కడ మన వాతావరణంలో
ఒక్కటి అంటే ఆయన ఏం చేస్తున్నాడు అంటే అది సర్వైవ్ అయిన మొక్కనే ఇస్తున్నాడు ఆయన.
ఇస్తున్నారు. ఓకే.
అందుకోసం అన్ని ప్రతి ఒక్కటి పోయింది అన్నది లేదు ఇంతవరకు.
లేదు. హుహు.
అన్ని మొక్కలు మంచిగా వచ్చ-
ఒక ఫ్రూట్ ఉన్నది ఆయన దగ్గర.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రూట్ వచ్చినప్పుడు ఆ ఆ ఫ్రూట్ను తింటే మీ దగ్గర పర్ఫ్యూమ్ వాసన వస్తుంది.
ఓకే. హ్మ్. ఆ!
ఉమ్, ఆయన దగ్గర
<chuckles>
సాయంత్రం దానికి పర్ఫ్యూమ్ వాసన వస్తుంది.
ఉమ్,
ఓహ్! <chuckles>
అది అంటే సార్ నేను ఇప్పుడే తెచ్చిన పెద్ద పదిహేను వేలు పెట్టుకొని వచ్చినాడు మొక్క.
మొక్క.
ఉమ్.
హుహు.
అట్లా ఇంకా అన్నీ ఉన్నాయి.
మరి నేను ఇస్తాను సార్, తర్వాత మీకు ఇస్తాను.
సో, ఇప్పుడు మీ మొక్కలన్నీ గ్యాదరింగ్‌కు మీకెంత ఇన్వెస్ట్‌మెంట్ వచ్చుంటది మేడం? అంటే చాలా రకాలు చెప్తున్నారు మీరు.
అవును.
ఆ మొక్కల పేర్లు వింటే ఏందంటే వాటికి ఖచ్చితంగా ధర ఎక్కువున్నాయి అయన్నీ గూడా.
ఆ, అన్ని two thousand two five thousand నుంచే ఉన్నాయి కొన్ని అట్లా.
above. ఓహో!
ఇప్పుడు ఇవ అది మ్యాంగో స్టీమ్,
ఇప్పుడు మీకు ఆ! మ్యాంగోది నేను అదే అడుగుదాం
మ్యాంగోస్టీన్
మ్యాంగో స్టీమ్
అనుకుంటున్నా. మీరు అన్నిటికి లేదు. ఆ ఒక్క రెండు మొక్కలకు మాత్రం గ్రీన్ షీట్.
అది థర్టీ ఫైవ్ డిగ్రీసే ఉండాలన్నాడు.
ఓకే.
అయితే ఆయన దగ్గర ఎన్నిసార్లు పెట్టినా నాకు సర్వైవ్ అవ్వలేదు. మీరు కాపాడుకుంటా అంటే తీసుకెళ్ళండి, లేదంటే లేదు అంటే సరే ఒక మొక్క అయితే చూద్దాం అని తీసుకొచ్చి పెట్టినాం.
హుహు. హ్మ్.
వెంటనే మ్యాంగోస్టీన్, మ్యాంగోస్టీన్ అని వేరే ఫ్రూట్, అది వేరే ఇట్లా ఉంటుంది రౌండ్ Mangosteen అది.
అంటే ఏ మొక్క మేడం అది? మ్యాంగోలోనే. Mangosteen fruit. Okay. Okay. Mangosteen దాని పేరు. ఓకే.
మ్యాంగోస్టీన్ బయట బాగా ఫేమస్.
ఆహా!
అయితే అది ఇంకా పెట్టని టాలరేట్ అయింది. అవకాడో కూడా అన్ని చిన్న మొక్కలు ఒక టెన్
అవకాడో అటు కట్టినాం వాటికి కూడా.
హుహు.
అవి కూడా మామూలు మన బల్బు వెస్ట్ ఇండీస్ వెరైటీ కాకుండా పింక్ కట్టన్, మెక్సికన్ యాస్ పెట్టాము.
హుహు.
ఒక ఫైవ్ మొక్కస్, ఈ ఫైవ్ వాటికి కూడా నెట్టేసాము.
ఓకే. హుహు.
అవి కూడా మంచిగా అయినాయి, బాగున్నాయి అవి కూడా.
ఓహో!
అంటే మనం మామూలుగా టెంపరేచర్ నుంచి కాపాడాలి.
బాగా సర్వైవ్ అయినాయి. అవును. అవును.
తర్వాత
ఇక్కడ జాక్ ఫ్రూట్ ఉన్నట్టుంది కనిపిస్తుంది. జాక్ ఫ్రూటే కదా అది?
జాక్ ఫ్రూట్ ఉన్నాయి, సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
ఉమ్, జామలో ఎయిటీన్ వెరైటీస్ ఉన్నాయి, సపోటాలో సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
ఆహా! ఆ! ఓహ్!
బనానా తర్వాత ఇంకా ఇవి అల్లనేరేడులో వైట్ అల్లనేరు, ఇది నాలుగు రకాలు ఉన్నాయి.
హుహు. ఓహ్!
మా- దానిమ్మ ఉంది, బాదం ఉంది, ఇంకా ప్రతిదీ చాలా మొక్కలు ఉన్నాయి.
చాలా వెరైటీలు పెట్టిర్రు మీరు.
ఉమ్.
ఇవి అన్నీ ఎదిగి అవి ఫలాలు ఇస్తుంటే అప్పుడు మీకు ఆనందం ఇంకెక్కువుంటది.
ఆనందం ఉంటది అంతే.
ఇప్పుడు మొక్కలు పెంచుతున్నారు.
పెంచుతున్నాము, ఆనందం ఉంటది.
ఫలసాయం తీసుకుంటేప్పుడు అసలు ఆనందం ఉంటది.
ఇప్పుడు చిన్నవి ఫైవ్ మంత్సే కదా, ఇంకేం తెలియట్లేదు.
అవును. అవును.
ఇంకా వన్ ఇయర్ అయితే అప్పుడు కొంచెం తెలుస్తుంది. ఇంకే ప్రస్తు ఆనందం.
హ్మ్. అంటే అవి కూడా ఫ్రూట్ ఇస్తుంటేనే మనకు ఓకే.
ఇప్పుడు ఇప్పుడు వెజిటేబుల్స్ పెట్టాము, అవి తీసుకుంటుంటే ఆనందంగా
ఇన్ని అవును.
మనకి ఒక అరే మనం తింటున్నాం కదా తెంపుకొని మంచిగా.
ఉంటుంది.
ఓకే.
కాశీ టమాటాని ఇంత దొడ్డు ఉంటుంది.
సో హుహు. ఓహ్! హ్మ్. అది మన దగ్గర కాస్తుంది.
కాస్తుంది.
ఆహా!
ఆ, నిన్న తెంపిరు, ఇవాళ ఇప్పుడు ఇంతకుముందు తెంపకపోయింది.
<chuckles> హ్మ్.
కాశీ టమాటా ఎంత దొడ్డు.
ఓకే.
నాటు దొండకాయ, నాటు దొండకాయ, ఇట్లా
ఓకే.
ఎర్ర బెండకాయలు కొంచెం
ఎర్ర బెండకాయలు.
హుహు.
అంటే రేర్ వెరైటీస్ మనకు అమ్మనివి, బయట అమ్మనివి మనం చేసుకుంటే మనం మంచిగా ఆ, తీసుకుంటాను.
అవును. మనకు దేశీ అనుకున్నయన్నీ గూడా తీసుకొచ్చిర్రు. దేశీ విధానంలో పెంచుతున్నారు.
దేశీ విధానంలో వె- అంటే మనకు ఆ విత్తనం కూడా దేశీ, మనం ఇంత పండించినప్పుడు దేశీ విత్తనం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అట్లా అని ఇంక.
<chuckles> అవునవును. అవును. అవును. సో, మీరు ప్యాషన్‌తో చేస్తున్న వ్యవసాయం కమర్షియల్‌గా గూడా మీకు ఉపయోగపడాలని మేము కోరుకుంటూ ఆ!
అంతే అండి. లేదు కమర్షియల్ బా చాలా సంతోషం అండి.
ధన్యవాదాలు. మీరు మీ అనుభవాలు పంచుకున్నందుకు. ఇంకా మీరేమన్నా రైతులకు లేదంటే ఇట్లా ఆర్గానిక్ మీద ఇంట్రెస్ట్ ఉండి చేద్దాం అనుకునే వాళ్ళుంటే ఏమైనా చెప్పదలుచుకుంటే మెసేజ్ ఇవ్వండి.
ఇంకా మాకు మెసేజ్ ఇచ్చే అంత లేదు కానీ అవకాశం ఉంటే ఎవరైనా చేసుకోవాలి.
లేదా? ఓకే. <chuckles> ఓకే.
ఎవరిది వాళ్ళు చేసుకుంటే ఆ చేసుకున్నప్పుడు ఆ తృప్తే వేరుంటుంది.
ఓకే.
అది వేరే వాళ్ళు చూస్తే మమ్మల్ని కూడా ఎంతమందో ఇది చేస్తారు, ఈ ఏజ్లో మీకెందుకు, మీకు అవసరమా పల్లెటూర్లు పట్టుకొని దేనికి ఎప్పుడు చూసినా ఊరు అంటున్నావు అది అంటున్నావు అన్నారు.
అవసరమా? <laughs>
అంటే అది మేము చెప్పలేను, అది నా ఇంట్రెస్ట్, అది దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది నాకు దీంట్లో నేను హ్యాపీనెస్ పొందుతాను.
హ్మ్. అవును. అవును.
అందుకోసం నాకు మంచిగా ఇక్కడికి వస్తే నేను ఏదో రిలాక్స్ అవుతాం.
అవును.
ఇంకా దానికోసం చేస్తున్నాము. అవకాశం ఉన్న వాళ్ళు చేసుకొని తింటే మనం చేసుకుంటే కాదన్న ఏదైనా సక్సెస్ అవుతుంది.
ఓకే.
మనం కష్టపడితే మనతో పాటు నాలుగు కుటుంబాలను బతికిస్తాము.
అంతే అయితది. ఖచ్చితంగా అయితుంది. అవును. అవును.
మన ఊర్లో మనకు అది వాల్యూ తృప్తి వేరే ఉంటుంది.
<chuckles> తృప్తి అది.
ఇంకా ఇక్కడ
అవును. హ్మ్.
ఇంకా ముందు రోజులల్లా ఇదే ఫర్టిలైజర్స్ వేసుకుంటే
అని చెప్తాం.
హ్మ్.
జనాలు చాలా రోగాల పాలవుతారు.
అవును. హ్మ్.
ఆ రోగాల పాలయ్యే బదులు మనం ఈ ఆర్గానిక్ మనం పూర్వీకులు ఎట్లా చేసారు గత యాభై సంవత్సరాల క్రితం ప్రతి మనం పంటను మంచిగా పెండ పోసుకొని పండించుకొని తిన్నాం.
అవును. అవును. అవును.
అదే విధానంగా వస్తే ఈ రోగాలు ఈ రావు, మనం ఈ హాస్పిటల్ పాల కాము.
రావు. కావాల్సిన అవసరం లేదు.
అది మనకు కావాల్సింది.
<chuckles>
కానీ ప్రజలకు ఇది ఏంది, ఆ మందు వేస్తేనే పండుతాయి, మందు వేయకపోతే పండవు.
ఆ! తప్పు అభిప్రాయం.
ఇక మనము ఇప్పుడు వెనకట ఒక ఇట్లా తోమితే ఎర్రలు వెళ్ళేది, ఇప్పుడు ఆ ఎర్రలు వెళ్తలేవు, పక్షులు పడతలేవు.
అవును. <chuckles>
ఏమో పక్షులు ఉంటేనే మనకు పైరు కూడా మంచిగా ఉంటుందట.
అవును.
ఎందుకంటే అవి అక్కడక్కడ తిరిగి వచ్చి మన చెట్ల మీద వాలి రెట్టేస్తే అది అనుకోకున్నంత బలం అట.
అవును. హ్మ్.
మనం ఒక ఆర్గానిక్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ అంత బలం వస్తుందట.
ఓకే. హ్మ్.
మరి కానీ ఇప్పుడు ఎవరు జనాలు ఏముంది ఇప్పుడు మందు ఇప్పుడు ఐదు బస్తాలు వేసి రెండు బస్తాలు వేసిండా నేను నాలుగు బస్తాలు వేస్తా అని అంటే ఏం లాభం అది?
<chuckles> <laughs> అవును.
మనం మనం ఈవెన్ ఒక మనిషి సగటు జీవి మనం ఎండ్ అయ్యేంత వరకు ఒక హండ్రెడ్ కేజీ ఫర్టిలైజర్ తింటున్నాం అట.
హ్మ్. హ్మ్. అంటే ఇక మొత్తం ఇంటేక్ అంతా అదే ప్రతి ఆహారంలో అన్నిట్లలో అదే వస్తుంది కదా!
అంతా.
హ్మ్. Okay sir. Thank you మీ అనుభవాలు పంచుకున్నందుకు.
సరే, నమస్తే.
Thank you ma'am. Thank you అండి.